హంగేరీ హంగేరీ అనేది ఒక చిన్న దేశమైన ఈ దేశం చరిత్ర, సంస్కృతి, ప్రకృతి సౌందర్యాలు కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాతి చెందింది. ఇది యూరోపియన్ ఖండంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి దేశం, మధ్య భాగంలో ఉన్నటువంటి దేశం. పశ్చిమ వైపున ఆస్ట్రియా, దక్షిణం వైపున మరియు పశ్చిమ వైపున స్లోవేనియా దేశాలు ఉంటాయి. దక్షిణంలో సెర్బియా, తూర్పున రొమానియా, ఉత్తరంలో పశ్చిమంలో స్లోవాకియా దేశాలు ఉంటాయి. అదేవిధంగా కొద్ది భాగం ఉక్రెయిన్తో కూడా సరిహద్దులు పంచుకొని ఉంటుంది. హంగేరీ రాజధాని నగరం బుడాపెస్ట్. ఈ నగరం యూరోప్లోని అందమైనటువంటి నగరాల్లో ఒకటిగా ఉంటుంది. బుడాపెస్ట్ అనేది రెండు భాగాలుగా విభజించబడి ఉంటుంది, బుడా మరియు పేస్ట్. ఇది డాన్యూబ్ నది మధ్యలో ఉన్నటువంటి నగరం. ఈ దేశం యొక్క అధికారిక భాష హంగేరియన్ భాష. ఇది యూరోపియన్లోనే చాలా ప్రత్యేకమైనటువంటి భాషల్లో ఒకటి. ఇతర భాషల కంటే భిన్నమైనటువంటి భాషగా చెబుతూ ఉంటారు దీనిని. ఇప్పటి వరకు హంగేరీ అనేది చాలా ప్రత్యేకంగా ఉంది ఈ దేశం. హంగేరీ యొక్క భౌగోళిక విశేషాలు, చరిత్ర, సంస్కృతి, పర్యాటక ప్రదేశాలు, వంటకాలు వంటి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా మనం హంగేరీ యొక్క భౌగోళిక విశేషాలు తెలుసుకుంటే, హంగేరీ యూరోపియన్ ఖండంలో మధ్య భాగంలో ఉన్నటువంటి ఒక దేశం. ఇది సుమారు తొంభై మూడు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుంది. అంటే ఇది భారత్లోని చాలా చిన్న రాష్ట్రాల కంటే చిన్నది. పశ్చిమం వైపున ఆస్ట్రియా, ఉత్తరంలో స్లోవాకియా, తూర్పున ఉక్రెయిన్ మరియు రొమానియా, దక్షిణంలో సెర్బియా మరియు హర్వటీనియా వంటి దేశాలతో సరిహద్దులు కలిగి ఉంటుంది. హంగేరీ భూభాగం ఎక్కువగా సమతలంగా ఉంటుంది. అక్కడే మధ్య మై మైనటువంటి మైదానాలు, నదులు మరియు కొంత మబ్బుతో కూడినటువంటి కొండలు కనిపిస్తూ ఉంటాయి. హంగేరీలో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి డాన్యూబ్ నది ఉంది. ఇది యూరోప్లోని రెండవ పెద్ద నది కూడా. మరియు డాన్యూబ్ నది ఈ దేశంలోని ప్రవహించే బుడాపెస్ట్ నగరాన్ని రెండు భాగాలుగా విడగొడుతూ వెళ్తూ ఉంటుంది. బుడా మరియు పేస్ట్ అనే రెండు ప్రాంతాలుగా విడగొడుతూ వెళ్తూ ఉంటుంది. డాన్యూబ్ నది తీర ప్రాంతాలు చాలా అందమైనవిగా ఉంటాయి. ఇక్కడ మీరు నది ఒడ్డున వేట్లు మరియు పడవ ప్రయాణాలు కూడా చూడొచ్చు. ఇంకొక మై ముఖ్యమైనటువంటి నది ఏదైనా ఉందంటే అది టిడ్జా నది. ఇది హంగేరీ దేశంలో రెండవ అతిపెద్ద నది. ఇది తూర్పు భాగంలో విస్తరించి ఉంటుంది. హంగేరీలో చాలా అందమైనటువంటి ప్రకృతి ప్రాంతాలు ఉన్నాయి. వీటిలో ప్రఖ్యాతి చెందినటువంటి లేక్ బాలటాన్ అనే సరస్సు చాలా ప్రత్యేకంగా మనం చూడవచ్చు. అయితే లేక్ బాలటాన్ యూరోప్లోనే అతిపెద్ద సరస్సు. ఇది అతి ప్రసిద్ధి పర్యాటక ప్రాంతాల్లో కూడా ఉంది. గ్రీష్మ అంటే ఎండాకాలంలో ఇక్కడ మాండలిక మరియు వాతావరణం కలిగి ఉంటుంది. ఇది విశ్రాంతి తీసుకోవడానికి ఉత్తమమైనటువంటి స్థలంగా చెప్పవచ్చు. హంగేరీలో కొండలు ఎక్కువగా ఉండడం కారణంగా పశ్చిమం మరియు ఉత్తర భాగాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. బుక్ పర్వతాలు, మ్యాట్రో పర్వతాలు ప్రధానంగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అడవులు, జంతువులు మరియు పక్షులు విస్తృతంగా కనిపిస్తూ ఉంటాయి. జంతు ప్రేమికులకు హంగేరీ అద్భుతమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. హంగేరీ వాతావరణం గురించి చెప్పాలంటే ఇది చలికాలం, వేసవికాలం మరియు వర్షాకాలాన్ని కలిగి ఉంటుంది. వేసవికాలంలో సుమారు ఇరవై ఐదు డిగ్రీల నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. చలికాలంలో మైనస్ ఒకటి నుండి మైనస్ ఐదు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు ఉంటాయి. వర్షాకాలం సాధారణంగా వసంత ఋతువు మరియు వేసవి కాలాల్లో ఎక్కువగా పడుతూ ఉంటాయి.
ఇవి హంగేరీలోని పంటల పెరుగుదలకు మరియు ప్రకృతి జీవాలకు సహకారిగా ఉంటాయి. ఇలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ప్రకృతి సౌందర్యాలు, నదులు మరియు కొండలు, సరస్సులు కలగలిపినటువంటి హంగేరీ ప్రత్యేకమైనటువంటి ప్రకృతిని ప్రేమికులకు అద్భుత స్వర్గధామంలాగా ఉంటూ వస్తూ ఉంది. అయితే ఈ దేశం యొక్క హిస్టరీ విషయానికి వస్తే దేశ చరిత్ర అనేది చాలా ప్రాచీనమైనది. ఎందుకని అంటే హంగేరీ భూభాగం వేలాది సంవత్సరాలుగా నానా నానా నాగరికతల నివాస స్థలంగా ఉంది. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతాన్ని కల్తీ గోర్స్, రోమన్ సామ్రాజ్యం, హన్లు మరియు ఇతర జాతులు వాసించారు. ఇప్పటికిప్పుడు హంగేరీకి ముఖ్యమైనటువంటి మూల స్తంభంగా అటీలా హన్లతో మొదలైంది. హన్లు ఈ ప్రాంతంలో శక్తివంతమైనటువంటి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక తొమ్మిదవ శతాబ్దంలో మాగ్వారు అనే ఈ భాగాన్ని ఈ భూభాగాన్ని వలస రాజ్యంగా చేసుకున్నారు. మాగ్వార్లు ఉరస్పరి ప్రాంతాలను నుంచి ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ప్రజలుగా చెబుతూ ఉంటారు. వారి స్వంత రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. వెయ్యి సంవత్సరాలకు పైగా స్టైంట్ స్టీఫెన్ అనే నాయకుడు హంగేరీకి మొదటి రాజుగా ఉండ ఉండడం జరిగింది. ఆయన క్రిస్టియన్ మతాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దేశాన్ని సాంస్కృతికంగా మరియు రాజకీయంగా బలోపేతం చేయడం జరిగింది. అయితే హంగేరీ చరిత్రలో పదహారవ శతాబ్దంలో ఒక అతి కీలకమైనటువంటి సంఘటన జరిగింది. ఒట్టోమాన్ సామ్రాజ్యం దాడులు. ఒట్టోమాన్లు హంగేరీకి ఎక్కువ కాలం పాలన చేశారు. అయితే పదహారు వందల తొంభై తొమ్మిదిలో ఆస్ట్రియన్ సామ్రాజ్యం హంగేరీని ఒట్టోమాన్ల నుంచి స్వేచ్ఛపరిచింది. అయితే ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం ఏర్పడింది. ఇది యూరోపియన్ లో ఒక గొప్ప సామ్రాజ్యాల్లో ఒకటిగా చెప్పవచ్చు. ఈ సామ్రాజ్యం పద్దెనిమిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు కొనసాగింది. ఈ కాలంలో హంగేరీ పరిశ్రమలు, విద్య మరియు సాంస్కృతిక రంగాల్లో అభివృద్ధి చెందింది. అయితే మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం పతనం కావడం జరిగింది. మరో ముఖ్యమైనటువంటి సంఘటన ఏమైనా ఉందంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో జరిగినటువంటి హంగేరియన్ విప్లవం. ఈ విప్లవం సోవియట్ యూనియన్పై ప్రజల విభిన్న నిరసనలుగా ముద్రపడింది. ఈ విప్లవం సర్వకాలపు భారతీయ స్వతంత్ర ఉద్యమాలకు సమానమైనదిగా చెప్పవచ్చు. అయితే దాని సోదాలు అధికారంగా ఉన్నప్పటికీ ఆధునిక హంగేరియన్ సోషలిజం నుండి విముక్తి పొందింది మరియు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో యూరోపియన్ యూనియన్లో సభ్యదేశంగా కూడా మారింది. అయితే హంగేరీ ఇప్పటికిప్పుడు పుట్టినటువంటి సామ్రాజ్యం కాదు. ఇక్కడ సంస్కృతి అనేది చాలా ప్రాచీనమైనది. ఎందుకని అంటే ఇక్కడ హంగేరీ సంస్కృతి చాలా సాంప్రదాయపరంగా మరియు యూరోపియన్ సంస్కృతులతో కలిసిపోవడంతో కూడి ఉంటుంది. హంగేరీ ప్రజలు తమ భాష, మాగ్వార్ సంస్కృతిని చాలా గౌరవిస్తూ ఉంటారు. వారి ఆచారాలు, పండుగలు ఈ దేశానికి ప్రత్యేకంగా ఉంటాయి. ముఖ్యంగా పండుగల విషయంలో హంగేరీలో చాలా పెద్ద ప్రాముఖ్యత ఉంటుంది. ఎగ్జాంపుల్ క్రిస్మస్ పండుగ మరియు ఈస్టర్ పండుగలు ఎక్కువగా జరిపిస్తూ ఉంటారు. ఫెస్టివల్ ఆఫ్ ఫాట్స్ వంటి సంగీత మరియు నాటక ప్రదర్శనలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. హంగేరీ ప్రజలు జానపదం మరియు సంగీత విషయాల్లో చాలా గొప్ప ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు నాట్యాలకు కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరిలో ఫోక్ డ్యాన్స్లు, ఫోక్ పాటలు వంటివి ఇక్కడ చూడవచ్చు. తమ సాంప్రదాయ దుస్తులు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. వీటిలో రంగురంగు చీరలు మరియు చేతితో నేసినటువంటి డిజైన్లు వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. హంగేరీ సాహిత్యం కూడా చాలా ప్రాచీనంగా ఉంటుంది. ప్రముఖ రచయితలు మరియు కవులు వంటి కథానాయకులు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ప్రముఖ ప్రముఖ రచయితల్లో కోషుట్, జోసెఫ్ అటీలా మరియు మిక్లోష్ జెర్మాన్ వంటి పేర్లు కనిపి వినిపిస్తూనే ఉంటాయి. మరియు సంగీతంలో బెలా బెత్తోక్, అదేవిధంగా ఫ్రెంచ్ లిస్ట్ వంటి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి కంపోజర్లు హంగేరీ నుండి వచ్చారని చెబుతూ ఉంటారు. ఇవాళ హంగేరీలో ఆధునిక జీవితం మరియు జాజ్, రాక్ మ్యూజిక్ కూడా చాలా ప్రాచుర్యంలో ఉంది. అయితే హంగేరీ ప్రజల జీవనశైలి అనేది అద్భుతమైనటువంటి కుటుంబ కేంద్రంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎప్పుడు కలిసి ఉండడం, వారి సాంప్రదాయాలలో పద్ధతిగా పాటించడం ఒక ప్రత్యేకతగా చెప్పవచ్చు. హంగేరీ భాష కూడా ప్రపంచంలోనే అందమైన విభిన్నమైనటువంటి భాషగా పరిగణించబడుతుంది. మాగ్వార్ భాష మాట్లాడే ప్రజలు సుమారు ఒకటి పాయింట్ ఐదు కోట్ల వరకు ఉంటారని చెబుతూ ఉంటారు. హంగేరీలో ఆచారాలు మరియు పండుగలు చాలా ప్రసిద్ధి చెందినటువంటిగా చెప్పవచ్చు. ప్రతి ప్రాంతానికి తన సాంప్రదాయం మరియు తానే ప్రత్యేకమైనటువంటి పండుగలు చేసుకోవడం జరుగుతుంది. ఎగ్జాంపుల్, వాసార్ అనే పండుగలు ప్రత్యేకమైనటువంటి రీతిలో వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా హంగేరీ సంస్కృతి ఎంతో సాంప్రదాయాలతో నిండి ఉంటుంది. ప్రజల జీవితం అనేది ప్రతిభావంతంగా ముందుకు సాగుతూ వస్తోంది. హంగేరీ అంటేనే అందమైనటువంటి భవనాలు మరియు సముద్రాలు, సముద్ర నదులు వంటివి చూడవచ్చు. అయితే పురాతనమైనటువంటి కోటలు కూడా ఇక్కడ చూడడానికి ప్రత్యేకంగా ఉంటాయి. ఇక్కడ చూడవలసినటువంటి ప్రత్యేక ప్రదేశాల్లో బుడాపెస్ట్ నగరం ఒకటి. హంగేరీ యొక్క తలమానీయంగా చెబుతారు దీనిని. హంగేరీకి రాజధాని నగరమైనటువంటి బుడాపెస్ట్ దేశంలోని అత్యంత ప్రసిద్ధి పర్యాటక కేంద్రాల్లో ఒకటిగా ఉంది. ఇది రెండు భాగాలుగా విభజించబడి ఉంటుంది. బుడా ఒక నగరం అయితే రెండవది పేస్ట్ అని. దీనిని డాన్యూబ్ నది కలుపుతూ వస్తుంది. అయితే ఇక్కడ బుడాపెస్ట్ తర్వాత చూడదగ్గ ప్రదేశాల్లో బుడా క్యాజిల్ శత పదమూడవ శతాబ్దంలో నిర్మించినటువంటి రాజభవనం ఇది. ఇప్పుడు ఇది మ్యూజియంలా మారిపోయింది. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. పార్లమెంట్ బిల్డింగ్ డాన్యూబ్ నది ఒడ్డున ఉన్నటువంటి ఈ భవనం యూరోప్లోనే అత్యంత అందమైనటువంటి పార్లమెంట్ భవనాల్లో ఒకటిగా ఉంటుంది. చైన్ బ్రిడ్జ్ బుడాపెస్ట్ నగరానికి కలిపే ఈ వంతెన చాలా ప్రత్యేకమైనటువంటి వంతెనగా చెబుతూ ఉంటారు. రాత్రి వెలుగుల్లో ఇది ఒక మాయా లోకంలా కనిపిస్తూ ఉంటుంది. ఫిషర్మ్యాన్స్ బస్తియన్ మధ్యయుగ శైలిలో ఉన్నటువంటి ఈ నిర్మాణం చాలా ప్రసిద్ధంగా మరియు నగరానికి ఒక అద్భుతమైనటువంటి విశేషంగా కనిపిస్తూ ఉంటుంది. థెర్మల్ బాత్స్ హంగేరీ స్పా రాజధాని అని కూడా పిలువబడుతుంది. ఇక్కడ దాదాపు పదహైదు వందల తాప్తీ నీటి వనరులు కనిపిస్తూ ఉంటాయి. సెచేని బాత్ బుడాపెస్ట్లో ఉన్నటువంటి ప్రపంచంలోని అతిపెద్ద థర్మల్ బాత్. ఇక్కడ వేడి నీటితో స్నానం చేయడం ద్వారా ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండవచ్చని చెబుతారు. ఇంకా లేక్ బాలాటన్, ఇది మధ్య యూరోప్లో అతిపెద్ద సరస్సు. వేసవి కాలంలో ఇది విశ్రాంతి తీసుకోవడానికి ఉత్తమమైనటువంటి ప్రదేశంగా చెబుతూ ఉంటారు. ఇక్కడ శీతల నీటి బీచ్లు, బోటింగ్, సైక్లింగ్ మరియు ఫిషింగ్ వంటి ఆటలు ఇక్కడ ప్రదే ప్రత్యేకంగా చూడవచ్చు. బలాట్పునైడ్ సరస్సు ఒడ్డున ఉన్నటువంటి ఈ పర్యాటక ప్రాంతం చాలా అద్భుతమైనటువంటి ప్రాంతంగా చెప్పవచ్చు. టిహానీ పైన్స్లు ఇది అందమైనటువంటి దృశ్యాలు, మతపరమైనటువంటి కట్టడాలతో ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశం. ఇంకా చూడవలసిన ప్రదేశాలు ఎగేర్, అదేవిధంగా పూస్టా వంటి ప్రదేశాలు మనం చూడవచ్చు. ఇంకా చూడాలంటే సెటెండ్రా వంటి ప ప్రదేశాలు చూడవచ్చు. ఇక నేషనల్ పార్క్ అయినటువంటి హేర్టాబాగ్ అనేది చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది ఈ నగరంలో. ఇలా హంగేరీ నగరంలో చాలా అద్భు అద్భుతమైనటువంటి ప్రదేశాలు చూడవచ్చు. ఈ దేశం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.